మేడం, ఇంట్లో ఏం జరిగింది? ఆ రోజు ఏం జరిగింది మేడం?
హార్డ్ డిస్క్ కోసం నన్ను చంపడానికి ప్రయత్నం ఉన్నదైతే సబ్మిట్ చేశానండి.
ఉమ్. అరే ఇక్కడ దేవా. ఆ, మేడం చెప్పండి, మేము మేమేమన్నా చెప్పండి మీరు.
అమ్- అమ్మాయి అమ్మాయిలు అమ్మాయిలు అమ్మాయిల వీడియోలు తీస్తుంటాడు అతను, స్క్రీన్ రికార్డ్ తీస్తుంటాడు, హిడెన్ కెమెరాస్ పెట్టి తీస్తుంటాడు.
ఉమ్. నువ్వు జరుగు, నువ్వు వెనక్కి రా.
దానికి సంబంధించినవన్నీ సబ్మిట్ చేశాను.
ఉమ్.
Thanks అండి.
madam, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, జర కొంచెం ఏమని చెప్పండి లావణ్య మేడం.
ఓకే మేడం మేడం ఇది ప్రస్తుతం తను చెప్తుంది. తనను ఆ రోజు తను
కంప్లైంట్ చేశామండి, కంప్లైంట్ చేశాను,
ఒక్క నిమిషం, ఏమైంది?
ఇంట్లోకి వచ్చాడు.
కంప్లైంట్ చేశానండి.
ఏమని చేశారు?
నా పెయిన్ అంతా నేను కాపీలో సబ్మిట్ చేశానండి.
జర ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
ప్లీజ్.
లావణ్య మేడం, మీకోసం ఆగినాం మేము, ప్లీజ్.
మీకోసమే మేమున్నాము. ఉన్నారు. ఆ, మనం చూడొచ్చు కూడా, లావణ్యాన్ని ప్రస్తుతం స్టేట్మెంట్ రికార్డ్ తర్వాత ఆమె ఇక్కడ నుంచి నార్సింగి పోలీస్ స్టేషన్ నుంచి వెళ్ళిపోతుంది. ఆ, ప్రధానంగా ముప్పై ఒకటో తేదీ, జనవరి ముప్పై ఒకటో తేదీ తన ఇంట్లోకి అతను దౌర్జన్యంగా వచ్చాడు. అతనితో పాటు ఖాజా అని మరొక ఇద్దరు ఇద్దరు కలిసి వచ్చి తనను బెదిరింపులకు పాల్పడ్డారు. హార్డ్ డిస్క్ కావాలంటూ కూడా తనను బెదిరించినట్టుగా కూడా ఆమె ఫిర్యాదు చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ప్రస్తుతం చెప్తున్నారు.
లావణ్య మేడం, మేము మీకోసం.
చెప్పండి, అదే చెప్పండి.
ఆగండి మేడం, డ్రైవర్ ఎందుకంత తొందర పడుతుంది?
బ్రదర్, ఒక నిమిషం ఆగండి మీరు.
ఇది ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే బర్స్ట్ అయిందో, రెండేళ్ల క్రితం జరగాల్సిన కేసు ఒకటి, అప్పటి నుంచి కేసు తప్పుదోవ పట్టించడానికి నా పైన ఏడు కేసులు ఇవ్వాల్సి అవ్వాల్సి వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓ, నేను నేను ఖచ్చితంగా మాట్లాడతానండి. నాకు థ్రెటన్ కాల్స్ వస్తున్నాయి.
ఉమ్.
వన్ డే ఆగండి, నేనే వస్తాను బయటికి.
ఓకే, ఉమ్.
నేనే అన్ని ఓపెన్ గా చెప్తాను అన్ని. Thanks అండి.
రైట్, ఇది ప్రస్తుతం తను చెప్తూ ఉన్నారు లావణ్య.